గౌరవించడము మన బాధ్యత. చిన్నలు పెద్దలు అందరూ లేచి చప్పట్లు కొడుతూ పెద్దలను ప్రభు పేట ప్రేమపూర్వకంగా ఆహ్వానించుతూ వేదికపై వస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. అలాగనే బుగ్గరాముడు అన్నగారికి ప్రభుపేట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. యేసన్న గారికి అలాగే పెద్దలను.
నీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా ప్రభువా. గత సంవత్సరం సంవత్సరం మొదలుకొని ఇంతవరకు మా ప్రభువా.
అతిథులను దేవుడు సురక్షితంగా మన మధ్యలోనికి చేర్చినందుకు మన మధ్యలో ఉన్న సహోదరులు, ఆత్మీయులు లాజర్ గారు వచ్చి ప్రార్థించవలసిందిగా కోరుచు ఉన్నాం.
ప్రార్థన చేసుకుందాం.
కాంతి తానమ్మా, మారాజు మెస్సయ్యా నరుడాయనమ్మా.
సబ్జెక్ట్ అంతా పొలిటికల్గానే ఉంటుంది. ప్రజల సమస్య.
న్యూ ఇయర్ అండి. నా ఈ వచ్చే నెక్స్ట్ ఇయర్కి ఖచ్చితంగా ఇంకా ఈ నందమూరి నగర్ బాగా డెవలప్ కావాలని నేను కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ వచ్చే నెక్స్ట్ క్రిస్మస్కి ఖచ్చితంగా ఇక్కడ వస్తాను. ఖచ్చితంగా నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ అభివృద్ధి ఏదో ఒక ఈ కొన్నికి అయితే తీసుకెళ్తానని కోరుకుంటూ, అట్లనే మా స్టేజ్ మీద ఉన్న మా నాయకులు అందరూ కలిసికట్టుగా ముందు మనం నంద్యాల డెవలప్మెంట్కి, మన వార్డ్ డెవలప్మెంట్కి, మన ఈ ఈ నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ మీద ఫోకస్ చేసి ఖచ్చితంగా ఎవరెవరు బీదలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ కోసం మనం పని చేయాలా. ఎందుకంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చినాడు కాబట్టి మన ఈ అవకాశం మనం అంతా ఏమంటే వాళ్ళ పని కోసం, వాళ్ళ యూస్ కోసం ఖచ్చితంగా మనం పని చేయాలా. ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా కానీ అర్ధరాత్రి అన్నా కానీ మీరు లేచి ఈ సమస్యకి మీరు ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేయాలని కోరుకుంటూ, ఇంకొక అన్న బుగ్గరామన్న చెప్పినట్టు నేను చిన్నప్పటి నుంచి నేను కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్లోనే చదివాను. దానికోసం నాకు ఏమంటే ప్రతి ఇయర్ నేను చిన్నప్పుడు క్రిస్మస్ హాలిడేస్ ఉండేది మనకు. మాకు కూడా ఏమంటే ఆల్ఫోన్సస్ అని స్కూల్లో చదివాను నేను హైదరాబాద్లో. అక్కడ క్రిస్మస్ చాలా ఘనంగా జరుపుకుంటారు. నాకు బాగా తెలుసు అండి క్రిస్మస్ వేడుకలు ఎట్లా ఉంటాయో. మరి ఒక్కసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. Thank you అండి.
Thank you sir, thank you, thank you very much sir, thank you. ఒక్క నిమిషం కూర్చోండి సార్.
గ్రావెల్ రోడ్డు నీ క్రిస్మస్ లోపు వేపిస్తానని సభాముఖంగా తెలపరుస్తున్నాను. అది అన్నగారి ఆధీనంలో. దేవుడు వరమే కానీ భక్తులు ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదంతో రేపే జేసీబీ పంపించి స్టార్ట్ చేసి క్రిస్మస్ గ్రావెల్ రోడ్డు వేపిస్తాను సభాముఖంగా తెలపరుస్తున్నాను. Thank you sir.
Praise the Lord. నీ ప్రేమను గూర్చి నిరంతరం నే పాడేదన్, మమ్మల్ని వెలిగించుము. నీ ప్రేమను గూర్చి నిరంతరం ఆరాధనా, ఆరాధనా. క్రీస్తునందు నూతన సృష్టి నువ్వు నేనేగా. పాపపు శాపపు ఊబి నుండి విడిపించును. Happy, happy Christmas. Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. Hallelujah.
చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. ఇంతవరకు కూడా దేవుడు తన దూతల్ని కావలిగా ఉంచి కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఉన్నారు. ఈ సంతోషకరమైన శుభవేళలో చక్కని కేక్ కటింగ్ చేయించి పెద్దలను గౌరవించుకునే విధానంలో ఒకరినొకరు కేక్ ద్వారా గౌరవించుకుంటుండగా చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. అయిపోవచ్చు. Praise lord. హల్లెలూయా. దయచేసి కూర్చోగలరు. ఇంకొక ముప్పై నిమిషాలలో యేసు ప్రభు నామధ్యాన మందిర దైవజనులు మొదటిగా వారికి మెమోంటోను బహుకరించి ప్రైజ్ లార్డ్. గౌరవ అధ్యక్షులను యేసు ప్రభు నామ యేసుప్రభు నామధ్యాన దైవజనులు శాల్వతో సన్మానిస్తుండగా దయచేసి చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. అధికారములు అధికారులు దేవుని వశములో ఉన్నవి. ఒకరినొకరు గౌరవించుకోవడము దేవుని చిత్తములో. ప్రతి ఒక్కరిని కూడా మర్యాద.